హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా అండి? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉన్నారని కోరుకుంటున్నా ఉండాలని. ఈరోజు నేను బచ్చల కూర చేద్దామని చెప్పి తీగ బచ్చలు మన ఇంటి దగ్గరదండి. చక్కగా చూడండి, లేతాకు ఈ వర్షాన్ని చక్కగా బాగా మంచిగా వచ్చిందండి. ఆకంతా కోసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 5-6 సార్లు కడిగి రెడీగా ఉంచుకున్నానండి. దానికి తగ్గ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఎండుమిరపకాయలు కాదండి. ఇదిగోండి 4 ఉల్లిపాయలు చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నా. కాస్తంత చింతపండు కూర అండి, చట్నీ కాదు, కాస్తంత చింతపండు, 4 వెల్లుగబ్బాలు, కొంచెం జీలకర్ర. ఫస్ట్గా జీలకర్ర వెల్లిపాయలు మనం దంచుకుందామండి. ఇందులో జీలకర్ర వెల్లిపాయలు వేసుకుంటే అరుగుదలకు మంచిదంటండి, బ్లడ్ మంచిగా ఉంటుందంటండి. నాకు ఎవరో చెప్పారండి చిట్కా, నేను దీన్ని ఫాలో అవుతున్నానండి. మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. ముందుగా వేసుకుంటే చక్కగా కర్రీ మొత్తం చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి మర్చిపోయి కరివేపాకు, కాస్తంత కరివేపాకు. ఇదిగోండి ముందుగా ఇది వేసేస్తున్నానండి. ఆయిల్ వేడి వచ్చింది. ఇంకోటండి, కాదు కొంచెం ఆయిల్ వేస్తానండి నేను. కూరలలో ఎక్కువ నూనె వేసుకోనండి, కొద్దిగా వేస్తానండి. ఇప్పుడు ఆరోగ్యరీత్యా మనం ఆయిల్ కొంచెంగా వాడుతున్నాం కదండి, అది కూడా అంత కూరకి చిన్న గిన్నె వేసానండి నూనె చూడండి. ఇంకోటి చెప్పాలండి మీకు, ఇంకోటి ఏంటంటే పచ్చిమిరపకాయలు ఎందుకు వేస్తారు, ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు కదా అంటారు కొంతమంది. ఎండుమిరపకాయలతో వాడతారండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే కొంచెం కారం తక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఈ కాయలు పచ్చి అనుకోండి కొంచెం కారం తక్కువ ఉంటుంది. పండు మిరపకాయలు అయితే ఇంకొంచెం పెరుగుద్దండి కారం, అది ఎండు మిరపకాయలు అయితే ఇంకొంచెం కారం పెరుగుద్దండి. ఈ కారం ఎక్కువ ఉండటం వల్ల మనకి ఆరోగ్యాలు మంచిగా ఉండవండి. ఇది కొంతమంది చిట్కా నాకు చెప్పారండి, ఇది పచ్చిమిరపకాయలు ఎక్కువ వాడమన్నట్టు. పచ్చిమిరపకాయలతో నేను కర్రీ చేసుకుంటున్నానండి. ఇప్పుడు టీవీలో సెల్లో చెప్తారు, సత్యనారాయణ గారు ఒక ఆయన వస్తారు చూడండి, ఆయన ప్రతి దాంట్లో కూడా ఇలాగే చెప్తారండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వాడండి అమ్మా అని. ఇదిగోండి చక్కగా పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటానండి, కంటికి మంచిదన్నాను. ప్రతి దాంట్లో కరివేపాకు నేను ముందుగానే కోసుకొచ్చుకొని ఎక్కువగా వేసుకుంటానండి. ఇంకోటి ఏంటంటేనండి, ఇప్పుడు బచ్చల కూర వల్ల మనకు చాలా ఉపయోగం ఉందండి. బచ్చల కూర కాళ్ళకి కానీ చేతులు కానీ కాళ్ళు కానీ నొప్పులు పట్టినా కొంచెం గుజ్జు లేకపోయినా ఎక్కువ బచ్చల కూర వాడమని చెప్తున్నారండి. చెప్పడం ఏంటంటే మా అమ్మగారు మోకాళ్ళు నొప్పులని మడిపల్లి హాస్పిటల్కి వెళ్ళారండి. వెళ్తే అక్కడ డాక్టర్ చెప్పారండి, బచ్చల కూర చట్నీ కానీ కూర కానీ ఏదైనా సరే ఎక్కువగా బచ్చల కూర తీసుకోమ్మా, గుజ్జు అనేది చక్కగా జిగురు అనేది గుజ్జు తయారవుద్ది, కాళ్ళు మోకాళ్ళు నొప్పి తగ్గుద్దమ్మా అని చెప్పారండి. మా అమ్మగారు వారానికి 2 సార్లు బచ్చల కూర తింటారండి. అట్లాగే మేము కూడా అదే రకంగా ఎక్కువ శాతం బచ్చల కూర వండుకుంటామండి. ఓసారి పచ్చడి చేస్తానండి, ఓసారి కూర చేస్తా, ఓసారి పప్పులు వేస్తా, అట్లా ఎక్కువ శాతం నెలలో 7-8 కూరలు మేము ఆ కూరలే వాడుకుంటామండి. కాకపోతే ఒక్కటండి, ఆయిల్ మాత్రం చాలా తక్కువ వేస్తానండి నేను. ఇప్పుడు ఆరోగ్యరీత్యా ఆయిల్ తక్కువ వేసుకుని వండుకోమంటున్నారు కదండి. మనం చెప్పినా వేసేవాళ్ళు వేస్తారు కదండి, కాకపోతే నేనైతే తక్కువగా వేసుకుంటానండి. నేను ఎవరినో చూసి నేను ఫాలో అవుతున్నాను ఆరోగ్య చిట్కాలు అని చెప్పి. మీరు నేను చెప్పేది మంచిగా మీరు నన్ను ఫాలో అవ్వండి.
ఎర్రగా ఇదిగోండి చక్కగా బాగా ఎర్రగా వేయించుతానండి. మనకి పులుపు అనేది ఉల్లిపాయ ముక్కలు పట్టదండి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేయినాయి అనుకోండి, అది మన ఇంట్లో పులుపు లాక్కోవడానికి అవకాశం ఉండదండి. కొంచెం సరిపడా వేగింది అనుకోండి, మనకి ఉల్లిపాయలో కూడా పులుపు వస్తుందండి. ఇదిగోండి చక్కగా మంచిగా కడిగి పెట్టుకుందాం చూసారండి. ఆకు మొత్తం వేసుకుంటున్నానండి. కానీ ఫ్రెష్గా తాజా కూర అండి. పోయినసారి వీడియోలో తోటకూర పెట్టాను చూసారా. నేను ఎక్కువ ఈ విధంగా ఎరువులు గట్ట పోసుకొని చేసుకుంటున్నాను, మందులు గట్ట వేసుకోండి. ఎక్కువ శాతం ఇంట్లో ఈ మధ్య వండుకుంటున్నామండి. ఇందులో వచ్చేసి కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే కాళ్ళ తీపులు ఉండమని చెబుతున్నారని చెప్పి పసుపు ఎక్కువ వేస్తున్నానండి. ఈ మధ్య వ్యవసాయం చేసుకునే వాళ్ళం కదండి మేము, అందుకని వాటర్ ఉండదు కాబట్టి గల్లుప్పు వేస్తున్నానండి. నేను పసుపు అంటే వేస్తా కానీ ఉప్పు కారం తక్కువ వేసుకుంటానండి. ఇదిగోండి ఈ విధంగా పెట్టా కదండి. దీనిపైన చక్కగా కాస్తంత చింతపండు మంచిగా కడుక్కొచ్చుకున్నానండి. ఇలా పెట్టాలండి. ఇలా పెడితే చక్కగా ఈ ఆవిరికి అది మగ్గుద్దండి. మగ్గిన తర్వాత మనం తిప్పుకుందామండి. ఇలా ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇదిగోండి చక్కగా చింతపండు పైన పెట్టాను కదా, చక్కగా ఉప్పు పసుపు వేసాను. ఇదిగోండి ఇలా తిప్పేసుకుందాం. అసలు చూడండి ఆయిల్ ఉందని చూడండి, నేను చెప్పినట్టుగా అచ్చం వాటర్తో ఉడికించుకుని తింటే చాలా మంచిదంటండి. ఎక్కువ వాటర్తో చేసుకున్నానండి అంతా. నేనైతే మంచిగా ఎవరైనా చెప్తే దాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతానండి. ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యమే లేదు కదండి. ఈ రోజులో ఆస్తిపరుడు ఎవడయ్యా అంటే ఆరోగ్యం ఉన్నవాడేనండి. ఎంత ఆస్తుంటే ఏమైందండి ఆరోగ్యం లేని కాడికి. మన చేతిలో ఉన్నంత వరకు మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఓ ఎంత నూనె వేసేసుకొని తినేసి మసాలాలు తీస్తే మన ఆరోగ్యం పాడైపోద్ది కదండి. దానికి తగ్గట్టు సరిపడా తీసుకోవాలండి. కొంచెం ఏదో నాకు చేతనైన పనులతో నేను చేస్తున్నానండి వీడియో. కొంచెం తప్పు ఒప్పులు ఉంటే క్షమించండి. ఏమన్నా ఎక్కువ చెప్పారనుకుంటే నన్ను ఇచ్చేయండి. నాకు చేతనైనట్టుగా చెప్పుకుంటున్నానండి. నన్ను మీ ఫ్యామిలీలో ఒక మనిషిగా ఆదరించండి మీరందరూ. నేనేమి సరదాగా చేయట్లేదండి ఈ పని. నేను ఒక రూపాయి సంపాదించుకుందామని ఆలోచనతోనే చేస్తున్నానండి. అది ఎందుకంటేనండి, మేము పెద్ద కోటీశ్వరులమేం కాదండి. మేము మిడిల్ క్లాస్ చిన్నపాటి వ్యవసాయదారులండి. మేము. నాకు ఇద్దరు పిల్లలు, చిన్న వ్యవసాయం అండి. కొద్దిపాటి పొలం, కొంచెం కౌలు పొలం చేసుకుంటామండి. ఖర్చులు ప్రయోజనం ఏమో మన చేతిలో ఖర్చులు మనకు ఉంటాయన్న ఆలోచనతో నేను ఇంట్లోకి వచ్చానండి. అంటే ఫోన్లో కనపడాలి అట్లా ఇట్లా అన్న ఆలోచన అయితే కాదండి. నన్ను ఎక్కిరించొద్దండి, నన్ను తప్పుగా అనుకోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కగా నన్ను ఆమోదించండి. అది చూసినంత వీడియో మొత్తం చూడండి, క్లిక్ చేసాక ఆఫ్ చేయొద్దండి ప్లీజ్ అండి. నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకో 10 నిమిషాలు ఇంకా ఉడికించుకుందాం. నాకు ఉడకాలి కదండి, వాటర్లో ఉడకాలి. ఇంకా ఉడికించుకుందాం అండి. అప్పుడు ఇదిగోండి, చక్కగా వాటర్తో మొత్తంగా మగ్గిపోయింది కూర. చూసారా? ఇదంతా కూర బేసిన కూర అండి. ఇది అచ్చ వాటర్లోనే ఉడికింది. అసలు ఆయిల్ ఎక్కడ కనపడుతుందని చూడండి, మీరు చూసి అట్టు ఉండాలి, నేను చెప్పినట్టు ఉండాలి కూర. చూసుకోండి, ఆయిల్ ఎక్కడ కనిపిస్తుందా అండి? జస్ట్ వేసా, కొంచెం వేసానండి ఆయిల్. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక్కరో వేద్దామండి, వద్దండి వద్దులండి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, ఎండుమిరకాయలు వేసుకుంటే మంట అంటున్నారని పచ్చిమిరకాయలు 5-6 పచ్చిమిరకాయలు వేసానండి. చక్కగా సరిపోద్దండి. మనం దీన్ని కొంచెం ఉప్పు చూసి తీసేద్దామండి. వావ్, సూపర్ ఉందండి. చింతపండు వేసాను కదండి, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ ఉంది. ఆరోగ్యరీత్యా కూడా ఇది బచ్చలకు చాలా మంచిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మోకాళ్ళ నొప్పులకి ఇది మంచిదండి. దీన్ని మీరు కూడా రెగ్యులర్గా వాడి, నేను వాడుతున్నానండి, మీకు కూడా తేడా తెలుస్తుంది. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ కొట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్.